ఈమె తుంగభద్ర నది Devi. ఈ నది చూశారా ఎంత అందంగా ఉందో. ఇక్కడే బట్టలు ఉతుకుతూ ఉన్నారు. ప్రతి నదికి 12 ఏళ్లకు ఒకసారి ఒక పుష్కరుడు అనే ఒక వ్యక్తి కావచ్చు, దేవత కావచ్చు, ఋషి కావచ్చు, నదిలో కలుస్తుందన్నమాట. అప్పుడు మనం కొన్ని లక్షల మంది లగెత్తుకొని వెళ్ళి స్నానం ఆచరించి పాపాన్ని కడుక్కొని పుణ్యాన్ని సంపాదించుకొని కొత్త బట్టలు వేసుకొని ఇంటికి తిరిగి వెళుతూ ఉంటాం పూజలు చేసుకుంటూ. ఇది ఒక అందమైన అబద్ధం. ఇక్కడ ఇతను స్నానం ఆచరిస్తూ ఉన్నాడు. ఇక్కడే అదిగో అక్కడ చేపలు పడుతూ ఉన్నారు. ఏటు చేపలు అంటే మనం లగెత్తుకొని ఎగేసుకొని వండుకొని తింటూ ఉంటాం, రొట్టెలేసుకుంటూ. ఇక్కడి పూజలు కూడా చేశారు. ఒక చేదు నిజం ఏంటో తెలుసా? 12 ఏళ్లకు ఒకసారి పుష్కరుడు ఇందులో కలిస్తే మనం మాత్రం ప్రతిరోజు ఒకటి పోస్తూ రెండు చేస్తూ కొన్ని వేల గ్యాలరీల మురికి నీటిని వాగులు, వంకలు, ఉపనదులు, నదుల ద్వారా ప్రవహింపజేసి ఇందులో మనం కలుపుతూ ఉంటాం. మన ఉచ్చలోనే మనం స్నానం చేస్తూ చీతు అని ముక్కు మూసుకునే నీటిలోనే మన పూజలు చేస్తూ బట్టలు ఉతుక్కుంటూ హ్యాపీగా దొల్లుతూ స్నానాలు చేస్తూ మనము ఈ నదులని నాశనం చేసుకుంటూ ఉన్నాం. ప్రపంచంలో అందరూ కూడా నదులను ఇలాగే నాశనం చేస్తూ వాటితో పాటు మనకు కూడా పోటీ పడే అవకాశం ఈ పొలిటీషియన్స్, ప్రజలు మనకిచ్చినందుకు శుభాకాంక్షలు తెలుపుతున్నాను. మన ఊరిలో ఉన్న పాత ఇల్లులు, భవనాలు, కట్టడాలు అన్నీ పడగొట్టి ఆ మట్టినంతా నది యొక్క చివరి భాగంలో వేసుకుంటూ వేసుకుంటూ కొంచెం కొంచెం కప్పి వేస్తూ నదిని కబ్జా చేస్తూ మొత్తం బిల్డింగ్లు, కాలనీలు నిర్మించుకుంటూ ఉన్నారు. ఒక 4-5 రోజులు వర్షం ఎక్కువగా పడగానే వరదలు నీళ్లు నదుల్లోకి వచ్చి ప్రవహిస్తూ ఉంటాయి. అప్పుడు మన బిల్డింగుల్లోకి, మన ఇండ్లలోకి వరదలు వచ్చాయి బాబోయ్ అని మనం లబోదిబోని మొత్తుకుంటూ తిట్టుకుంటూ ఉంటాం. నిజానికి వరదలు నీళ్ళు అనేది మన ఇండ్లలోకి రాలేదు, మనమే నదుల్లోకి వెళ్ళి వాటి సగం కప్పేసి కబ్జాలు చేసి ఆ భూమి మీద మనం ఇండ్లు కట్టుకుంటూ ఉన్నాం.
ప్రకృతి ఎప్పుడు కూడా మనల్ని నాశనం చేయదు. దాంట్లోకి మనమే దూసుకొని వెళ్ళి దాన్ని మనం నాశనం చేస్తూ ఉంటాం. ఒక గుడికి వెళ్ళినప్పుడు అక్కడ దేవుడి యొక్క పాదాలకు పాదరక్షలను ఒక చెక్కలు తయారు చేసి పెట్టి ఉంటారు. వాటిని నెత్తిన పెట్టుకొని పూజలు చేస్తూ ఉంటాం. మనకు ఏదో కొద్దో గొప్ప ఒక సాయం చేస్తే వాని కాళ్ళు పట్టుకొని మొక్కుతూ నాకుతూ ఉంటాం. కానీ మన దాహం తీర్చి ప్రాణాన్ని నిలిపి మన అవసరాలన్నింటినీ తీర్చే నీటిని మాత్రం మనం కలుషితం చేస్తూ ఉంటాం. నీటి యొక్క విలువ తెలిసినాడు కాబట్టే Ganga తల్లిని శివుడు నెత్తిలో పెట్టుకున్నాడు. కానీ మనం మాత్రం అదే నీటిని కాళ్ళ కింద వేసి తొక్కుతూ వాడుకుంటూ నాశనం చేస్తూ అందులోనే మళ్ళీ మనం మునిగి తేలుతూ ఉన్నాం. దాన్ని నీటి యొక్క విలువను తెలిసిన వాడే పరమేశ్వరుడు. నీటి విలువను తెలియకుండా నాశనం చేసుకున్న వాడే మనుషులము.